మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakthi. ఇక్కడ ఈ యొక్క 9వ తారీఖు మనకు మొదలైనటువంటి ఏకాదశి, మరి 10వ తారీఖు ఉదయము సుమారుగా కూడా 9:45 10 వరకు ఉండేటువంటి ఈ యొక్క ఏకాదశి. అంటే 9వ తారీఖు మనకు 11:55 కల్లా, అంటే 12 కాకముందే మొదలవుతూ ఉండేటువంటి పరిస్థితి. మరి యొక్క ముక్కోటి ఏకాదశిగా పిలువబడే ధనుర్మాసంలో రాబడే ఈ యొక్క mukkoti ekadasi వైకుంఠ ద్వార దర్శనము ఇవన్నీ కూడా ఈరోజే. ఇదే రోజు ఆలాహలము రావడము, ఈశ్వరుడు దానిని తీసుకోవడము, అదేవిధంగా ముర అనేటువంటి ఒక రాక్షసుల్ని సంహరించడము, దానితో ఈ యొక్క మహావిష్ణువు ముర అనేటువంటి రాక్షసుల్ని సంహరించినటువంటి రోజుగా, అదేవిధంగా ఇక్కడ ఇద్దరు రాక్షసులు కోరిన మేరకు వైకుంఠ ద్వార దర్శనానికి శ్రీ మహావిష్ణువు రావడము. ముక్కోటి అంటే 3 కోట్ల మంది దేవతలతో గరుడ వాహనంపై స్వామివారు భూలోకానికి వచ్చి భక్తుల యొక్క కోరికలను తీర్చేటువంటిది mukkoti ekadasi. మరి ఇక్కడ విష్ణు పురాణం ప్రకారంగా కూడా ఒక ఇద్దరు రాక్షసులు తనకు వ్యతిరేకంగా ఉన్న మహావిష్ణువు వారి కోసము తన వైకుంఠ ద్వారాలను తెరిచాడని కూడా మనకు శాస్త్రంలో చెప్పడం జరుగుతున్నది. తమ కథ విని వైకుంఠ ద్వారం గుండా వస్తున్నటువంటి విష్ణు స్వరూపాన్ని చూసిన వారికి వైకుంఠ ప్రవేశం కల్పించాలని వారు కోరుతారు. అందుచేతనే ఆ రోజున వైకుంఠ ద్వారాన్ని తలపించే విధంగా వైష్ణవ ఆలయాలలో ఆ యొక్క ఆ ద్వారాలను తెరిచి స్వామివారి యొక్క దర్శనాలు చేయించేటువంటి పరిస్థితి. ఇంకా మరొకటి ఏమిటి అంటే పద్మపురాణం ప్రకారంగా విష్ణువు నుంచి ఉద్భవించినటువంటి శక్తి ఆ యొక్క ముర. అంటే ఇదే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, మురను సంహరించినటువంటి విధంగా. అంటే ఇక్కడ ఈ ఏకాదశి రోజు నాడు ఎవరైతే ఫాస్టింగ్ ఉంటారో, అంటే బియ్యం అంటే రైస్ తినకుండా ఉంటారో వారికి ఈ యొక్క 23, మనకు మొత్తము 24 ఏకాదశులు. సో 23 ఏకాదశులకు సంబంధించినటువంటి పుణ్య ఫలితము ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు ఉంటే మనకు లభిస్తుంది. ఈ ముర అనేటువంటి రాక్షసులు బియ్యంలో దాక్కుంటాడు ఈ యొక్క ఏకాదశి రోజు. కనుక ఎవరైతే బియ్యాన్ని తినకుండా ఉంటారో, అన్నాన్ని ఉపవాసం ఉంటారో, సో వారికి సంవత్సరం మొత్తము కూడా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. తద్వారా మనకు ఏకాదశి అయిపోయిన తర్వాత ద్వాదశి వస్తుంది. ఈ యొక్క ద్వాదశి రోజు చక్కగా కూడా దానం చేసుకోవాలి. ఎలాంటి దానము అంటే బియ్యము, పప్పు, కూరగాయ, చల్ల, చమరు మొత్తము కూడా సాహిత్య దానం ఇక్కడ ఇవన్నీ చేసుకోవాలి. ఏకాదశి వ్రత దీక్ష తదనంతరం యథాశక్తి బ్రాహ్మణ సాహిత్య దాన తుభ్యమహం సంప్రతటే నమమ అని సంకల్పం చెప్పి మనము ఇచ్చుకోవాలి. ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఉపవాసం అంటే ఇప్పుడు భగవంతుని పట్ల ఆరాధన అనేటువంటిది చేసుకుంటూ ఉండాలి ఖచ్చితంగా కూడా. సో ఖచ్చితంగా కూడా ఈ యొక్క వైకుంఠ ఏకాదశి అంటేనే ఇంకా చాలా ఉన్నవి మనకు విశేషాలు, అద్భుతమైనటువంటివి. కానీ మీకు చెప్పేటువంటి విషయం ఒకటే, మన యొక్క Times Bhakthi వ్యూయర్స్కు ఈరోజు చక్కగా కూడా మీరు స్నానం చేసేటువంటి నీటిలో పచ్చకర్పూరాన్ని కొంత మిక్స్ చేసుకొని స్నానం చేయండి. అదేవిధంగా లైట్గా పచ్చకర్పూరాన్ని ఒక వాటర్ బాటిల్లో మిక్స్ చేసుకొని పొడిని ఆ రోజు మొత్తము కూడా దానిని మీరు తాగేటువంటి ప్రయత్నం చేయండి. ఆ యొక్క వాటర్ బాటిల్ మీతో జర్నీలో పెట్టుకోండి. మీకు ఎప్పుడు జ్ఞాపకం వచ్చినా ఆ యొక్క స్వామివారి నామాన్ని మనసులో స్మరించుకుంటూ ఆ యొక్క వాటర్ బాటిల్ తాగుతూ ఉండండి. ఆ యొక్క నీటిని అదొక ఎనర్జీ ఫామ్ చేస్తుంది ఎవరైతే ఫాస్టింగ్ ఉంటారో వారు. ఇంకా మరొక విషయం ఏమిటయ్యా అంటే ఈరోజు తులసిమాలను స్వామివారికి సమర్పించే ప్రయత్నం చేయండి, కేవలం తులసిమాలను. అదేవిధంగా తులసిమాలతో పాటుగా ఈ యొక్క పచ్చకర్పూరముతో పాటు కొంత స్వామివారికి మనకు దాన్ని ఏమంటారు గజమాల, ఎవరైనా మీ శక్తి కొలది గజమాల చేసి స్వామివారికి సమర్పించే ప్రయత్నము కూడా చేయండి. ఏ దేవాలయంలో అయినా కూడా దద్దోజనాన్ని మీరు పంచిపెట్టే ప్రయత్నం చేయండి. ఆ యొక్క దద్దోజనంలో మిరియాలను కాస్త యాడ్ చేయండి, అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. వైష్ణవ ఆలయాలలో ఈ యొక్క ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని ఉదయాత్పూర్వం దర్శనాది కార్యక్రమాలు చేసుకొని స్వామివారికి అర్చనాది కార్యక్రమాలు చేసుకోండి. స్వామివారి పేరిట ఓం నమో భగవతే వాసుదేవాయ అని కానీ, గోవింద నామాలు కానీ ఇలా చక్కటి స్మరణతో ఆ యొక్క భగవంతుని సేవ చేస్తూ మీరు గడిపి మంచి పుణ్యఫలాన్ని పొందండి. ఈ ఒక్కరోజు ఎలాంటి కోరిక కోరుకోకుండా స్వామి సేవలో ఉండండి. విన్నారా? All the best.